హరే కృష్ణ అండి. ఈ రోజున మనం కుటుంబం, ఫ్యామిలీ, అసలు కుటుంబ వ్యవస్థ ఏంటి, ఈ రోజున మనం ఎలా ఉన్నాం అనే విషయం గురించి మాట్లాడుకుందాం. మన భారతదేశంలో కుటుంబం అంటే ఉమ్మడి కుటుంబాలు, జాయింట్ ఫ్యామిలీస్. ఇదివరకటి రోజుల్లో మన అమ్మమ్మ తాతయ్య కాలంలో ఉమ్మడి కుటుంబాలు ఉండేటివి. అంటే మన అమ్మ నాన్న, అమ్మమ్మ తాతయ్య, పిన్ని బాబాయ్, అత్తమ్మ మామయ్య, అట్లా అందరూ మన పిల్లలు, మన మన బంధువులు అందరూ కలిసి ఉండేవాళ్ళు అనమాట. కాబట్టి అదొక ఉమ్మడి కుటుంబంలాగా ఉండేది మన వ్యవస్థ అంతా కూడా. అంటే ప్రేమ, అభిమానాలు, ఆప్యాయతలు, అనురాగాలు అన్నీ కూడా కుటుంబం ఏదైనా కానీ ఒక అందరూ కలిసి పంచుకునేవాళ్ళు అనమాట. చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళకి మంచి విషయాలు మన బామ్మ, మన చిన్నప్పటి రోజుల్లో మనకు తెలుసు, మన అమ్మమ్మ మన తాతయ్యలు మనతో పాటే ఉండేవాళ్ళు. వాళ్ళు మనకు అన్నీ మంచి చెడులు అన్నీ చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఏమైంది, నెమ్మది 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 నెమ్మదిగా మనిషి బిజీ అయిపో బిజీ లైఫ్ అయిపోవడం వల్ల ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా ఆ పేరెంట్స్ చిల్డ్రను ఒక ఫ్యామిలీ ఒక వైపు అయిపోయి అమ్మమ్మలు తాతయ్యలు వాళ్ళందరినీ కూడా వాళ్ళ పల్లెటూళ్ళల్లోనో వేరే వేరే చోట ఉండిపోతున్నారు. దానివల్ల ఏమవుతుంది, చిన్నపిల్లలకి పెద్ద పెద్దవాళ్ళతోటి పెద్దవాళ్ళు చెప్పే మంచి ఏమీ ఎక్కట్లా. ఇంకా వాళ్ళు ఇంకా అమ్మా నాన్నలు కూడా పట్టించుకోవట్లే పిల్లల్ని. ఇప్పుడు ఏమవుతుంది, మళ్ళీ అమ్మా నాన్నలు కూడా అలా కుటుంబ వ్యవస్థ ఉమ్మడి కుటుంబం నుంచి విడిపోయాం. విడిపోయి అమ్మ నాన్న పిల్లలు అంతవరకు ఫ్యామిలీ అయిపోయింది. ఇప్పుడు తర్వాత అదేమైంది, మళ్ళీ అది కూడా ఇప్పుడు పిల్ల పిల్లల్ని పట్టించుకోవాల్సిన అమ్మా నాన్నలు కూడా, పేరెంట్స్ కూడా పట్టించుకోకుండా వాళ్ళని తీసుకెళ్ళి చిన్నప్పటి నుంచే వాళ్ళ గోల ఇదంతా ఎవరు తట్టుకుంటారని చెప్పి తీసుకెళ్ళి వాళ్ళని హాస్టల్స్లో వేసేయడం అలాంటివి చేస్తున్నారనమాట. అంటే పిల్లలు ఒక చోట, పేరెంట్స్ ఒక చోట, అమ్మమ్మలు తాతయ్యలు ఒక చోట, అట్లా ఎవరికి వాళ్ళు విడిపడిపోయారు. ఇప్పుడు ఇప్పుడు ఏం చిన్నపిల్లల్ని అలా తీసుకెళ్ళి చిన్న వయసులోనే హాస్టల్స్లో వేస్తే ఏమవుతుంది? హాస్టల్స్లో ఎవరిని వేస్తారు? ఆర్ఫనైజ్ ఇట్లాంటి వాటిలో అనాథ పిల్లలు ఉంటారు. వాళ్ళకి అమ్మా నాన్న లేని వాళ్ళు ఒంటరిగా పెరుగుతారు. వాళ్ళ జీవితం చాలా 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 దుర్భరం అండి. ఎందుకంటే అమ్మా నాన్న లేకుండా పాపం ఒంటరిగా ఆ చిన్న వయసులో వాళ్ళకి ఆ అఫెక్షన్స్, ఫీలింగ్స్ ఉంటాయి. అవి లేకుండా పెరగడం అనేది చాలా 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 అది నరకం ఆ జీవితం. అలాంటి జీవితం ఇప్పుడు చిన్నపిల్లలకి వస్తుందండి. వాళ్ళకి ఇంకా ఎమోషన్స్, ఫీలింగ్స్, ఇంకా పేరెంట్స్ ఏంటి, మన రిలేషన్షిప్స్ వాల్యూస్ ఏం తెలియకుండా పెరిగి కేవలం నాకు నా వరకు అవసరాలకి అన్నట్టుగా పెరుగుతాడు. ఇంకా వాడు పెద్దవాడైన తర్వాత ఏం చేస్తాడు, కేవలం సంపాదనే జీవితం అన్నట్టుగా పెరుగుతాడు. వాడికి రిలేషన్షిప్స్, వాడికి వాల్యూస్ ఏమీ తెలియవు వాళ్ళకి. అలా అయిపోతుంది అనమాట ఇప్పుడు సొసైటీ. కాబట్టి మనం అందరం కూడా ఒకప్పుడు ఎంత బాగుండేది. ఒకప్పుడు మనకు మన ఇంటికి ఒక పండగ వస్తే చుట్టాలు అందరూ వచ్చేవాళ్ళు మన ఇంటికి. ఎంత సందర సం ఎంత సందడిగా ఉంటుంది ఆ వాతావరణం మనకు తెలుసు. పెద్దవాళ్ళు సంక్రాంతి పండుగ వచ్చినప్పుడు పెద్దవాళ్ళు మనం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము, పిల్లలందరూ మన పేరెంట్స్ ఇంకా భద్రత మన రిలేటివ్స్ అందరూ వస్తారు. ఎంత బాగుంటుంది సందడి సందడిగా వాతావరణం. కానీ ఇప్పుడు ఏమైపోయింది, మనిషికి డబ్బు అవసరాలు పెరిగిపోయి, ఇండివిజువాలిటీ పెరిగిపోయి, అతి స్వేచ్ఛ వల్ల ఈగోలు అంటే అహం, ఎవరన్నా ఏదన్నా మాట అంటే దానికి పట్టి పడకపోవడం అలా అయిపోయింది. అలా అయిపోయాం. ఒకప్పుడు ఏంటంటే అన్నీ సర్దుకుపోయేవాళ్ళు. ఒక నాలుగు ఒక ఫ్యామిలీ అన్నాక నలుగురు కలిసి బతికేటప్పుడు నాలుగు మాటలు వస్తాయి, మనం కాంప్రమైజ్ అయ్యి జీవించాలి. అలా జీవించలేకపోతున్నాడు ఇప్పుడు మనిషి. ఎందుకు? ఈగో వల్ల ఏదన్నా తీసుకోలేకపోతున్నాడు. దానివల్ల ఏమవుతుంది, మనస్పర్ధలు వచ్చేసి ఒకరికొకరు విడిపోయి ఇప్పుడు జీవితాలు ఎట్లా అయిపోయినాయి అంటే న్యూక్లియర్ ఫ్యామిలీ, ఎక్కడికక్కడ ఎవరికి వాడుగా అయిపోయాడు అనమాట. అంటే ఒంటరి జీవితం అయిపోయింది. ఇంకా సెల్ ఫోన్లతోటి ఇంకా మనుషులతో మాట్లాడడం మానేసి మెకానికల్ లైఫ్, సెల్ ఫోన్లతోటే మన జీవితాలు ఇంకా గడిచిపోతున్నాయి. ఇంకా ముందు ముందు రోబోలు ఇవి కూడా వచ్చేస్తాయి. అంటే మనుషులతో మాట్లాడడం మానేసి ఇంకా రోబోలతోటి, అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోతున్నాం, మన వ్యవస్థ ఎక్క ఎట్లా ఎట్లా తయారవుతుంది. దీనివల్ల మానసికంగా మనం డబ్బు మనం డబ్బు సంపాదిస్తున్నాం, కానీ మానసికంగా మనం ఎదుగుతున్నామా అది చూసుకోవాలి. మన ఆనందాలని మన సంతోషాలని చాలా వరకు ఇప్పటికే కోల్పోయామండి. ఇక మీదటైనా మన పిల్లల్ని మన పెద్దవాళ్ళు అందరూ కలిసి ఉందాం, అక్కడే ఆనందం ఉంది. వెనకటి వాళ్ళు మనకు జీవించిన వాళ్ళు చక్కగా బతికారు, ఎంతో ఆనందంగా బ్రతికారు. అసలు ఒక ఫ్యామిలీలో అందరు కలిసి ఉంటే ఎంత బాగుంటుందండి. ఎవరికైనా ఏదన్నా బాగాలేకుండా వస్తే నలుగురు కలిసి సహాయం చేసుకుని ఒకరికొకరు ఎంత బాగుంటుంది ఆ లైఫ్. అలాంటి లైఫ్ని మళ్ళీ తిరిగి మనం అందరం సాధిద్దాం. ఇది మన భారతదేశం, ప్రేమ అభిమానాలు ఆప్యాయతలు కి నిలయం ఇది. అటువంటి దేశంలో పుట్టాం మనం, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోతున్నాం. ఫారినర్స్లో వాళ్ళకైతే అసలు ఉండవండి. చిన్న పిల్లల్ని ఒక ఏజ్ వచ్చేదాకా వాళ్ళదంతా జంతు వ్యవస్థ. ఎలా అంటే ఒక ఒక యానిమల్ ఉందనుకోండి, చిన్న పిల్లకి కొంచెం ఊహ తెలిసేదాకా పెంచుతుంది, తర్వాత వదిలేస్తుంది. అలాగే ఇప్పుడు కుక్కలు ఉన్నాయనుకోండి, ఆడకుక్క మగ కుక్క కలిస్తే పిల్లల్ని కంటే విడిపోతాయి తర్వాత కొన్నాళ్ళకి. ఈ ఫారినర్స్ లైఫ్ స్టైల్ చూస్తే సేమ్ వీళ్ళు కూడా ఇంతే ఉంటారండి. వీళ్ళు మనలాగా మన జీవితం ఇప్పుడు ఎట్లాగంటే, మనం పెళ్లి చేసుకుంటే ఒక ఫ్యామిలీ కలిసి ఒక నిండు ఒక నూరేళ్ల బంధం అంటారు, ఏడు జన్మల బంధం అంటారు, అలా ఉంటుంది. కానీ వాళ్ళకి అలా ఉండదండి ఫ్యామిలీస్. వాళ్ళు కలుసుకుంటారు కొంతకాలం, ఆ తర్వాత నచ్చితే ఉంటారు, నచ్చకపోతే విడిపోతారంటే అగ్రిమెంట్ మ్యారేజెస్ చేసుకుంటారు.
వాళ్ళ ఇప్పుడు వాళ్ళలాగే సినిమా హీరోలు ఇలా తయారయ్యారు. వీళ్ళు కూడా అంటే వెస్ట్రన్ కల్చర్ వచ్చేసింది మనకు కూడా. అంటే మన భారతదేశంలో పుట్టి విడాకులు అసలు మనకి విడాకులు అనేటువంటి వ్యవస్థే లేదు అసలు. విడాకులు అనేటువంటి డైవర్స్ అనేది లేదు. ఇది అంతా కూడా వెస్ట్రన్ నుంచి వచ్చింది కల్చర్ మనకి. అసలు మనకైతే అటువంటి విడాకులు తీసుకోవడాలు, విడిపోవడాలు అనేది లేదు. ఒక్కసారి మ్యారేజ్ అయిందంటే లైఫ్ లాంగ్ ఆ రిలేషన్షిప్ అలాగే ఉండేది. అది మన భారతీయ వివాహ బంధం. కానీ ఇప్పుడు ఇది పాశ్చాత్య సంస్కృతి అనేటువంటిది మొత్తం పాకిపోయి ఎవరికి వారు విడిపోయి అతి స్వేచ్ఛ వలన మనం ఎట్లాంటి పరిస్థితిలోకి వెళ్ళిపోతున్నాం అంటే మనం ఒకసారి ఆలోచించుకోవాలి. హరే కృష్ణ.